నమస్తే అండి, నా పేరు శ్రీకాంత్ గౌడ్ పందుగుల, గున్గల్ గ్రామం, యాచారం మండలం, రంగారెడ్డి డిస్టిక్. నేను గున్గల్ గ్రామంలో బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇక్కడ జనరల్ సీట్ రావడం జరిగింది. జనరల్లో అదర్ పార్టీస్ ఇద్దరు రెడ్డిల మీద నేను బీసీ నుంచి నేను పోటీ చేయడం జరిగింది. బీసీ నినాదంతో ముంగల్కి రావడం జరిగింది. నేను నిలబడుతున్నా లేదా అనే విషయం పక్కన పెడితే, పార్టీ కోసం కాకుండా బీసీకి ఇంతకుముందు గవర్నమెంట్ ఎంత అన్యాయం చేసిందన్న విషయం మన అందరికీ తెలుసు. 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి మనకు ఆల్రెడీ ఒకసారి రిజర్వేషన్ రిలీజ్ చేసి, ఆ రిలీజ్ చేసినప్పుడు మన గ్రామంలో బీసీ జనరల్ వచ్చింది. మళ్ళీ దాన్ని కోర్టులో స్టే తర్వాత మళ్ళీ అదే విషయం ఇప్పుడు మళ్ళీ జనరల్ రావడం జరిగింది. జనరల్ వచ్చింది అని చెప్పి గున్గల్ విలేజ్లో ఉన్న అన్ని పార్టీలు కావచ్చు, అదర్స్ కావచ్చు, ఆ స్వతంత్ర అభ్యర్థులు కావచ్చు, రెడ్డిల మీద ఏం పోటీ చేస్తాంలే, జనరల్ సీట్లో వాళ్ళ ఖర్చు, వాళ్ళకి ఎంత ఖర్చు పెడతారో, ఏం దాని ఖర్చు ఎవరు తట్టుకుంటాము, వాళ్ళకి ఎవరు పోటీ ఎవరు వెళ్తాము, ఎదురు ఎవరు వెళ్తాము అని చెప్పేసి అందరు భయపడి వెనకడుగు చేసిన సమయంలో నేను బీసీలకు అక్కడ అన్యాయం జరిగితే న్యాయం చేయడానికి ఒక వ్యక్తి లేడా, బీసీలకు అన్యాయం ఏమంటారు న్యాయం చేయాలనే ఉద్దేశంతో నేను ముందుకు అడిగేయడం జరిగింది. ముందుకు అడిగేసి ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసి దాని తర్వాత నాకు బ్యాట్ గుర్తు సింబల్ రావడం జరిగింది. ప్రచారంలో భాగంగా గ్రామంలోని కొన్ని సమస్యల మీద అండ్ గ్రామంకి సంబంధించి అభివృద్ధి మీద నేను పోరాటం చేస్తూ ఒంటరిగా తిరగడం జరుగుతుంది. ఒంటరిగా ఎందుకంటున్నానంటే పార్టీ లేదని కాదు, ఊర్లో బలం లేదని కాదు, ఉంది, ఉండే. ఇప్పుడు అవతల రాజకీయాలు ఎట్లయితుందంటే పైసా రాజకీయాలు అయిపోయినాయి, స్వార్థ రాజకీయాలు అయిపోయినాయి. నా అనుకున్న వాళ్ళు ఎమ్మెల్యే, ఇంతకుముందు నేను గత 15 సంవత్సరాల నుంచి ప్రజాక్షేత్రంలోనే ఉన్నా, ప్రతి ఎలక్షన్లో ఈ 3-4 ఎలక్షన్ల నుంచి తిరుగుతూ ఉన్నా, ప్రజల్లో నాకెంత వెయిట్ ఉందనేది, నాకెంత అభిమానం ఉందనేది నాకు తెలుసు. దానికోసం ముందుకు వచ్చి తిరుగుతున్నా. నాతో పాటు నేను ఫుల్ ప్యానల్ వేసుకొని సర్పంచ్గా నేను ఉండి 10 వార్డులకు మెంబర్లు ఇద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్న తరుణంలో నా దగ్గర ఉన్న ఓ ఇద్దరు ముగ్గురు అభ్యర్థుల్ని, ఏది వార్డు నెంబర్లకు వేసిన వాళ్ళని, ఓ ఇద్దరు ఒక పార్టీలకు, ఇంకొక వ్యక్తిని ఇంకో పార్టీలకు, అట్లా ఉన్న వాళ్ళని ముగ్గురు నలుగురు నా దగ్గర నుంచి తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడు నేను ఒంటరిగా ఈ సర్పంచ్కి పోటీ చేయడం జరిగింది. నాతో పాటు 6వ వార్డులో పందుగుల సాలమ్మ గారితో నామినేషన్ చేపించడం జరిగింది. ఒక వార్డు నెంబర్ తోటి ఒక సర్పంచ్ని ఒంటరి పోరాటం చేసుకుంటూ ఉన్న కాడికి పార్టీలో ఈయన ఇకే వెంకటేష్ గారు, ఆయన సహకారంతో మరికొందరు నా తమ్ముళ్ళు, పార్టీ శ్రేయోభిలాషులు వాళ్ళ సహకారంతో ముందుకు దిగి ప్రచారం చేస్తూ ఉన్నాను. చేసే కృషి మాత్రం చేస్తున్నాను. నేను చెప్పే నినాదం ఒకటే, విధానం ఒకటే, ఒకే విషయం చెప్తున్నా ప్రతి ఒక్కరికి. ఈరోజు డబ్బులు ఇస్తున్నామా, తాపిస్తున్నామా, తినిపిస్తున్నామా, ఎలక్షన్లో నిలబడ్డామా, ఖర్చు ఎంత చేస్తున్నామా అనే దాని మీద ఊర్లో అందరూ మాట్లాడడం జరుగుతుంది. అభివృద్ధి అనే మాటనే ఎవరు కూడా ముందుకు తీసుకురాలేకపోతున్నారు. ఒక విషయం ఊరోళ్ళు కూడా అందరూ మర్చిపోతున్నారు. మంచి వ్యక్తి శ్రీకాంత్ మంచోడు, పాపం ఒకసారి గెలిపియాలని వాళ్ళకు కూడా ఉంది, కాదంటలేను. కానీ దాన్ని డామినేషన్, పైసతో డామినేట్ చేస్తున్నారు, డబ్బుతో డామినేట్ చేసి మనిషికి ఏమంటారు, ఒక మనిషి నేను ఇంట్లోకి వెళ్ళి ప్రచారం చేయడానికి పోతే ఇంట్లో ఒక వ్యక్తిని కూడా లేకుండా చేస్తున్నారు, తీసుకొని పోయి తిరుగుతున్నారు. సరే వాళ్ళు అందుకే నాకు ఏ టైం దొరికితే ఆ టైంలో ప్రజల్లో ఉండి ప్రజలకు సేవ చేస్తా అని చెప్పేసి ఆ మోటివ్ తోటే ముందుకెళ్తున్నా. ప్రజలు ఊర్లో ఉన్న సమస్యల గురించి పట్టించుకునే నాదుడు లేడు. అది ఫ్యూచర్లో ఏమవుతుంది, ఏం చేద్దాము అనేది ఎవరికి అర్థమవుతలేదు. నేను సరే మిగతా విషయాలు పక్కన పెడితే నా పర్సనల్గా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. గ్రామంలో మొన్న ఇంతకుముందు 2-3 ఇన్సిడెంట్లు అయినాయి. ఆ ఇన్సిడెంట్ల విషయానికి వస్తే ఒక యాక్సిడెంట్ అయింది. అంబులెన్స్ కోసం ఫోన్ చేస్తే ఆ అంబులెన్స్ ఎక్కడనో ఏది ఇంజాపూర్ అవతల ఉంది, రావడానికి గంట పడుతుంది, కాలు విరిగిపోయి రోడ్డు మీద పడుతుంది. ఆయన తీసుకుపోవాలి చేయాలంటే అట్లకెళ్ళి 10 కార్లు ఉన్నాయా, వస్తున్నారు పోతున్నారు, ఊరోళ్ళే ఉన్నారు, వాడు పట్టించుకునే నాదుడు లేడు. నేను ఎట్లా పని చేస్తా అనేది ఉదాహరణకు చెప్తున్నా. ఇది నేను చేసినా అని చెప్తలేను, నేను ఏదో ఇది చేసినా అని చెప్పుకోవడానికి చెప్తలేను. ఊరి కోసం నేను ఏం చేయాలనుకుంటున్నా, ఏం సహాయం చేస్తా అనే విషయం గురించి చెప్తున్నా. అందుకే ఇప్పుడు అంబులెన్స్ రావడానికి అర్ధ గంట పడుతుంది, 30 గంట పడుతుంది అన్నారు. మనిషి అప్పటిదాకా ప్రాణాలతో ఉండడం కూడా తెలియదు, ఏమవుతుందో తెలియదు. నేను దానికోసమే ఒక నిర్ణయం తీసుకున్నా, గెలిచినా గెలవకపోయినా నా పోరాటం ఆపను. సరే తర్వాత ఫ్యూచర్లో ఊరికి గ్రామానికి నా సొంతంగా నా సొంత డబ్బులతోటి తెస్తానా, ఎన్ని ఫండ్ కలెక్ట్ చేసి తెస్తానా, ఊరికి సంబంధించి గ్రామ పంచాయతీకి ఒక అంబులెన్స్ పెడదామని నా సొంత నిర్ణయం తీసుకున్నా. అంబులెన్స్ ఒకటి గ్రామ పంచాయతీకి ఇస్తా. అలానే ఎవరైనా చనిపోయిన తర్వాత తీసుకెళ్ళడానికి సరే కొంతమంది దగ్గర డబ్బులు ఉంటాయి, కొంతమంది దగ్గర డబ్బులు ఉండవు. డబ్బులు ఉన్న వాళ్ళు వాహనాలు పెడుతున్నారు, ఏది శ్మశానం తీసుకెళ్ళడానికి వాహనాలు పెడుతున్నారు. లేని వాళ్ళకి ఎట్లా అని పరిస్థితి అంటే అది కూడా నాకు నా మైండ్లోకి వచ్చింది కాబట్టి నేను దానికి కూడా ఒకటి గ్రామ పంచాయతీకి నా సొంతంగా ఏది శ్మశాన వాటిగా ఏమో తీసుకెళ్ళే బండి ఉంటుంది కదా, రథం ఉంటుంది కదా, ఆ రథం కూడా ఒకటి గ్రామ పంచాయతీకి ఇప్పియాలనుకుంటున్నాను. అది నా సొంతంగా ఫండింగ్ తోట, కొంతమంది పెద్దల సహకారం తోట అది త్వరలోనే చేస్తా. గెలిచినా గెలవకపోయినా అనే విషయం ఎందుకు చెప్తున్నా అంటే నాకు నమ్మకం ఉంది, జనాలల్లో తిరుగుతున్నాం కాబట్టి జనాలల్లో మంచికి ఓటేద్దాము, న్యాయానికి ఓటేద్దాము, ఇప్పటిదాకా తిరుగుతున్నాము, ఎవరికి అన్యాయం చేసినోడు కాదు, ఒకసారి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నాను నేను. అదే కాకుండా ఊర్లో కొంతమంది ఉన్నారు, నేను తిరుగుతున్నాను కాబట్టి నాకు తెలుసు ఆ విషయము. ముసలోళ్ళు ఉన్నారు, అంటే సింగిల్ సింగిల్ ముసలోళ్ళు ఉన్న వాళ్ళు ఉండరు. ఆ ఒక్కొక్కరు ఉన్న ముసలోళ్ళకి తిండి పెట్టేటోళ్ళు ఎవరు లేరు. వాళ్ళు ఈరోజు ఈ 10 రోజుల మటుకు నీకు చికెన్ వస్తుంది, తింటావు, ఏమంటారు వాళ్ళు వండిపిస్తారు, తాగిపిస్తారు, తినిపిస్తారు, అది వేరే విషయం. ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంది, దానికోసం కూడా ఒక నిర్ణయం తీసుకున్నా. ఊర్లో ఇప్పుడు మన స్కూళ్ళల్లో ఎట్లా అయితే వంట పెట్టి ఏమంటారు అలా పెడుతున్నారో అట్లా నేను పర్సనల్గా నాకు ఒక ప్లేస్ తీసుకొని ఎంతమంది ఉన్నారో మొత్తం ఏమంటారు క్యాల్కులేట్ చేసుకొని ముసలోళ్ళు, వంట తిండి చేసుకునే వాళ్ళు, తినని వాళ్ళు, వాళ్ళకు కూడా నేను ఒక దగ్గర వంట చేయించి పార్సిల్ చేయించి, ఇప్పుడు ఎట్లయితే పార్సిల్ చేసి ఇంటింటికి పంపిస్తున్నామో అప్పుడు కూడా అదేవిధంగా అందరికీ ఎంతమందికి చేతనగాని ఉన్నారో, వండుకోలేని వాళ్ళు, తినలేని వాళ్ళు, వాళ్ళకు కూడా నేను పార్సిల్ చేయించి ఒక టీం తయారు చేసి వాళ్ళకి రోజు వీలైతే 3 పూటలు లేదంటే 2 పూటలు అట్లీస్ట్ లేచి కడుక్కొని చేసే వరకు మధ్యాహ్నం రాత్రికి 2 పూటలు వాళ్ళకి తిండి పెట్టడానికి అయితే ప్లాన్ చేస్తున్నా. అది ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సమస్యలు ఏంది, కొంతమంది ఉన్నారు పెన్షన్లు రావట్లేదు, కొంతమందికి ఏమంటారు హ్యాండిక్యాప్డ్ ఉన్నాడు, వాళ్ళకు పింఛన్లు వచ్చేది ఆగిపోయినాయి, వాటిని పట్టించుకునే వాళ్ళు లేరు. ఎంతసేపు ఉన్నా ఈ 10 రోజుల మట్టుకే చూస్తున్నారు తప్ప దాని తర్వాత ఏంది అనే ఫ్యూచర్ చూడట్లేదు. ఇట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి, ఈ సమస్యల మీద నేను పోరాటం చేయదలుచుకున్నా. అలాగే ఈ ఒక్కసారి ఏవో 10-15 సంవత్సరాల నుంచి అన్ని ఎలక్షన్లలో పార్టిసిపేట్ చేస్తున్నాను. మనుషులు ఉన్నా లేకపోయినా ఒక్కడనే ఒంటరి పోరాటం చేస్తున్నా, ఓ 10 మందిని వేసుకొని తిరుగుతున్నా, మంచి కోసమే తిరుగుతున్నా. మంచిని గెలిపియండి, మంచి కోసం మీరు ఒక్క ఓటేసి ఈ ఒక్కసారి మీ యొక్క అమూల్యమైన ఓటు నాకేసి మంచిని గెలిపియండి. మనది గున్గల్ గ్రామంలో నా పేరు శ్రీకాంత్ గౌడ్ నా పేరు. నేను గున్గల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మన సింబల్ వచ్చి బ్యాట్ సింబల్, వరుస సంఖ్య 3. దయచేసి ఒక చిన్న అవకాశాన్ని ఇచ్చి నన్ను గెలిపించారని నా ఒక మనిషి మనిషికి పాదాభివందనం చేసి నేను కోరుకుంటున్నాను.